హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో రెండు రకాల టమాటా పచ్చడి రెసిపీస్ చూపిస్తున్నానండి. ఇప్పుడు మనకు టమాటాలు చాలా విరివిగా దొరుకుతాయి కదా, ఇలాంటప్పుడే ఒక్కసారి పచ్చడి చేసి పెట్టుకున్నారనుకోండి సంవత్సరం అంతా తినేయొచ్చు. అన్నంలోకే కాకుండా ఇడ్లీ, దోశ, పెసరట్టులోకి దేంట్లోకైనా కూడా చాలా బాగుంటాయి. రెండు కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. డెఫినెట్గా ట్రై చేయండి. ఇలా చేశారంటే ఇంట్లో అందరూ ఫిదా అయిపోతారండి ఈ చట్నీలకు. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఇంకెందుకంటే ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మరి ముందుగా ఇక్కడ 1 కేజీ టమాటా తీసుకున్నానండి. మీరు కేజీ లెక్కన చూసుకున్నారనుకోండి అన్ని మెజర్మెంట్లు కరెక్ట్గా వస్తాయి. కాబట్టి కేజీ టమాటాని తీసుకున్నాను. ఇలా ఎర్రగా పండిన టమాటా తీసుకోవాలి. వీటిని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడిగేసి ఒక బట్టతో తుడిచి పెట్టుకోవాలి. తడి అనేది ఎక్కడ ఉండొద్దండి. కొంచెం తడిగా ఎక్కడన్నా ఉన్నా కూడా పచ్చడి అనేది పాడైపోతుంది. కాబట్టి వీలైనంత వరకు తడి అనేది లేకుండా చూసుకోండి. ఇప్పుడు వాటిపైన కొంచెం గ్రీన్గా ఉంటుంది కదా, అది తీసేసుకొని వీటిని ఒక 4 ముక్కలుగా కట్ చేసుకోండి. మరీ చిన్నగా అవసరం లేదు, జస్ట్ 4 ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు టమాటాను ఇలా 4 ముక్కలుగా అన్నీ కట్ చేసి పెట్టేసుకోవాలి. ఇలా అన్నీ నేను ఒకేసారి కట్ చేసి పెట్టుకున్నాక చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటాలని పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన ఒక కుక్కర్ పెట్టుకోవాలి. అది వేడయ్యాక దాంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె కూడా నేను ఇక్కడ రిఫైన్డ్ ఆయిల్ వాడుతున్నానండి. నువ్వుల నూనె అలాంటి ఏదైనా పప్పుల నూనె తీసుకున్నారనుకోండి పచ్చడి అనేది తొందరగా పాడవుతుంది. కాబట్టి ఇలా ఏ ఫ్లేవర్ లేని ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి టమాటా ముక్కలు వేసుకోవాలి. వేసుకొని ఒకసారి ఆయిల్ అంతా టమాటా ముక్కలకి పట్టేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని నెక్స్ట్ దీంట్లోకి ఒక 100 గ్రాముల చింతపండును వేసుకోవాలి. కేజీ టమాటాకి 100 గ్రాములు అనేది పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఒకవేళ మీ దగ్గర చింతపండు కనుక పుల్లగా ఉంటే కొంచెం తగ్గించి వేసుకోండి. ఇలా చింతపండు వేసుకున్నాక ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకొని విజిల్ పెట్టుకుందాము. విజిల్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 2 విజిల్స్ వస్తే సరిపోతుందండి, మరీ ఎక్కువ అవసరం లేదు. జస్ట్ మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ రావాలి. అది విజిల్ వచ్చి కంప్లీట్గా అయిపోయేలోపు ఇక్కడ మనము మెంతిపిండిని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ పైన వెడల్పాటి ప్యాన్ ఒకటి పెట్టుకొని దీంట్లోకి 1 టేబుల్ స్పూను మెంతులు వేసుకోవాలి. నేను టీ స్పూన్తో వేస్తున్నానండి, అందుకని 2 టీ స్పూన్లు వేసాను. 1 టేబుల్ స్పూన్ అవుతుంది కదా. వీటిని లో ఫ్లేమ్లోనే మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మాడనివ్వద్దండి, అందుకని లో ఫ్లేమ్లోనే మనకి ఇవి వేగినాయంటే లైట్గా కలర్ మారుతుంది, మంచి స్మెల్ కూడా వస్తుంది. చూడండి, ఈ విధంగా కొద్దిగా మారినాక నెక్స్ట్ దీంట్లోకి ఒక 4 టీ స్పూన్ల ఆవాలు వేసుకోవాలి. అంటే 1 టేబుల్ స్పూన్ మెంతులకి 2 టేబుల్ స్పూన్ల ఆవాలు వేసుకోవాలి. ఇలా ఆవాలు కూడా వేసేసుకొని వీటిని కూడా ఒక 10 సెకండ్స్ వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువ అవసరం లేదు. వీటిని కూడా లో ఫ్లేమ్లోనే వేగించుకోవాలి. చూడండి, ఇలా ఒక 10 సెకండ్స్ తర్వాత వేగిపోయాయి కదా. వీటిని ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇవి కంప్లీట్గా చల్లారాలన్నమాట. చల్లారినాకనే మనము వీటిని పిండి చేసుకోవాలి, మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. సో అందుకని వీటిని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టాక చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు కంప్లీట్గా చల్లారిపోయాయి. వీటిని ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి, అందులో వేసేసుకోవాలి.
వేసుకొని ఇప్పుడు మెత్తని పిండిలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఒకవేళ మీకు మెత్తగా రాలేదనుకోండి, జల్లించైనా తీసుకోండి. నేనైతే ఇక్కడ వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నాను. మీరు కావాలంటే జల్లించుకోవచ్చు. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ విజిల్ పోయింది కదా, టమాటా ఒకసారి చూద్దాం. ఉడికిందండి టమాటా కూడా. ఒకసారి చెంచాతో ఈ విధంగా కలుపుకోవాలి. కొంచెం మెదిపినట్టు కలుపుకోవాలండి. చింతపండు టమాటా అంతా కలిసేలాగా ఇలా మెదుపుకుంటూ కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి వాటర్ అనేది వచ్చేస్తున్నాయి కదా, సో ఈ టైంలోనే దీంట్లోకి ఒక 3 టేబుల్ స్పూన్ల ఉప్పు వేసుకుంటున్నాను. నేను దొడ్డుప్పు వేస్తున్నాను, మీరు కరెక్ట్ మెజర్మెంట్తో వేసుకోండి, మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఉప్పు వేసుకొని ఒకసారి ఇలా కలుపుకుంటే దాంట్లోంచి వాటర్ అనేది ఇంకొంచెం ఎక్కువ వస్తుంది. ఇప్పుడు దీన్ని స్టవ్ పైన పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకున్నాక కొంచెం వాటర్ అనేది తగ్గుతుంది. ఇలా ఉడుకుతున్నప్పుడు చూడండి, మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. చింతపండు వేసాం కదా, సో అందుకని అడుగు పడుతుంది. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక 10-15 వెల్లుల్లి రెబ్బల్ని తొక్క తీసేసి వేసుకోవాలి. ఇలా వేసుకొని మళ్ళీ ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత చూడండి, వాటర్ కాస్త దగ్గర పడింది కదా. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని దీంట్లోకి ఇప్పుడు మనము కారం యాడ్ చేసుకుందాము. నేనైతే మామూలు కారమే వేసుకుంటున్నానండి. ఒక 50 గ్రాముల కారం అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. కారం చప్పగా ఉందనుకోండి, ఇంకో కొంచెం యాడ్ చేసుకోండి. అలాగే మనం గ్రైండ్ చేసుకున్న ఆవపిండి మెంతిపిండి ఉంది కదా, అది కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి రెండు వేసుకొని మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక లో ఫ్లేమ్లోనే ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి, ఎందుకంటే అడుగు పట్టేస్తుంది కాబట్టి ఇలా కలుపుతూనే ఉడికించుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత చూస్తే చూడండి, మీకు కలర్ కూడా మారిపోయింది. దాంట్లో వాటర్ అనేది ఏమాత్రం లేదు, పూర్తిగా దగ్గర పడింది కదా. ఇలా అయినప్పుడు ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఒకసారి మొత్తం కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇలా కంప్లీట్గా చల్లారినాకనే దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, నేను చల్లారినాక చూపిస్తున్నాను. ఈ విధంగా కంప్లీట్గా చల్లారినాక ఒక మిక్సర్ జార్ తీసుకొని దాంట్లోకి వేసుకోవాలి. నేను మెంతిపిండి పట్టిన దాంట్లోనే వేస్తున్నానండి, చిన్న జార్లో. మీరు కావాలంటే కొంచెం పెద్ద దాంట్లో అంతా ఒకేసారి కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో నేను కొంచెం కొంచెంగా వేసుకుంటూ గ్రైండ్ చేసుకుంటున్నాను. వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, నేను గ్రైండ్ చేశాక చూపిస్తున్నాను, ఇంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దీన్ని ఇప్పుడు ఒక పెద్ద బౌల్లోకి వేసుకోవాలి. ఎందుకంటే మనం కలుపుకోవడానికి ఈజీగా ఉండడానికి నేను ఇలా పెద్ద బౌల్లోకి వేసుకుంటున్నాను. ఇలానే మిగతాది కూడా కొంచెం కొంచెంగా వేసుకుంటూ మొత్తం అంతా ఒకేసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మొత్తం గ్రైండ్ చేశాక చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మొత్తం అంతా గ్రైండ్ చేసుకున్నాక ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి తాలింపు పెట్టుకోవాలి. తాలింపు కోసం ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ ఒకటి పెట్టుకోవాలి. అది బాగా వేడయ్యాక దీంట్లోకి 150 ml oil వేసుకుంటున్నానండి. రిఫైన్డ్ ఆయిల్ వేసుకుంటున్నాను. దీంట్లోకి 1 టేబుల్ స్పూను పచ్చిశనగపప్పు వేసుకుంటున్నాను. అలాగే మీరు కావాలంటే మినపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చండి, నేనైతే వేయట్లేదు. హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకున్నాను. వీటిని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి, లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు. ఇలా లైట్గా చేంజ్ అయ్యాక ఒక 5-6 వెల్లుల్లి రెబ్బల్ని ఇలా కచ్చపచ్చాగా దంచుకొని వేసుకోవాలి. ఇవి కూడా లైట్గా వేగాక ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇవి తొందరగా వేగిపోతాయి కాబట్టి నేను ఇలా కొంచెం తర్వాత వేసుకున్నానండి. లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఒక ఎండుమిరపకాయను కట్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకొని వీటన్నిటిని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక లాస్ట్ ఫైనల్గా ఇంగువ వేసుకోవాలండి. ఒక పావు టీ స్పూన్ ఇంగువ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని కంప్లీట్గా చల్లారనివ్వాలన్నమాట. కంప్లీట్గా చల్లారినాకనే మనము పచ్చడిలో కలుపుకోవాలి. చూడండి, నేను పూర్తిగా చల్లారినాక వేసుకుంటున్నాను పచ్చడిలో. ఇలా మొత్తం వేసేసుకోవాలి. ఇందులో ఆయిల్ టమాటా పచ్చడిలో తొందరగా కలవదండి. ఇలా కలుపుతూ ఉండగానే కలుస్తుంది. బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఆయిల్ అంతా టమాటా పచ్చడికి పట్టేలాగా కలుపుకోవాలి. మనం కలుపుతుండగానే ఆయిల్ అసలు మనకు కనిపించకుండా అయిపోతుంది. చూడండి, ఇలా బాగా మొత్తం కలిపేసుకున్నాక దీన్ని మీరు ఒక గాజు సీసాలో కానీ ఎయిర్టైట్గా ఉన్న బాక్స్లో కానీ పెట్టుకున్నారనుకోండి, బయట పెట్టుకుంటే ఒక 6 నెలల వరకు ఉంటుందండి. అదే ఫ్రిడ్జ్లో అయితే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. దీన్ని కేవలం రైస్తోనే కాకుండా ఇడ్లీ, దోశ, పెసరెట్టు దేంట్లోకైనా కూడా చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు టిఫిన్కి చట్నీ లేనప్పుడు చాలా ఈజీగా తినేసేయచ్చు. దీంతో చాలా టేస్టీగా ఉంటుంది. కాబట్టి ఇలా ఒకసారి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు టేస్ట్ ఎలా ఉందనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టడం అస్సలు మర్చిపోకండి. చాలా సింపుల్గా అయిపోయింది కదా. ఇప్పుడు మన రెండో రకం దీంట్లో పండు మిరపకాయలు వాడతామండి. దానివల్ల కలరు, టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. ఇది కూడా టేస్ట్ చాలా బాగుంటుంది కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ముందుగా నేను ఇక్కడ అర కేజీ టమాటాలు తీసుకున్నానండి. అలాగే అర కేజీ టమాటాలకు 50 గ్రాముల చింతపండు తీసుకున్నాను. నెక్స్ట్ దానికి సరిపడా పండు మిరపకాయలు తీసుకున్నాను. నేను ఇక్కడ కారం పొడితో చేయట్లేదండి, పండు మిరపకాయలతో చేస్తున్నాను. ఇవి కొంచెం కారం తక్కువగా ఉంటాయి కాబట్టి ఒక 200 గ్రామ్స్ తీసుకున్నాను. టమాటాలను ముందుగా శుభ్రంగా కడిగేసుకొని ఒక పొడి బట్టతో తుడిచి ఇలా పెట్టుకున్నాను. తుడిచిన వెంటనే కట్ చేయొద్దండి. ఇలా ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుంటే తడి కంప్లీట్గా ఆరిపోతుంది. అప్పుడే చేసుకోవాలి. టమాటాలు కూడా ఇలా రెడ్గా కొంచెం గట్టిగా ఉండాలి. నెక్స్ట్ మిరపకాయలను తొడిమెలతోనే మనం కడుక్కోవాలి. కడుక్కున్నాక ఇలా పొడి బట్టతో నీట్గా తుడుచుకోవాలి. తడి అనేది ఏమాత్రం లేకుండా నీట్గా తుడుచుకున్నాకనే మనం పైన తొడిమెలు తీసేసుకోవాలి. అప్పటి వరకు వాటిని తీయొద్దండి, తీసి అస్సలు కడగొద్దు. వాటితో పాటు కడుక్కున్నాక తుడుచుకొని ఈ విధంగా తొడిమెలు తీసేసి రెడీగా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు టమాటాలను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి, మరీ చిన్నగా అవసరం లేదు. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక మనం దేంట్లో అయితే పచ్చడి ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నామో అది గిన్నె తీసుకొని అడుగు మందంగా ఉన్న ప్యాన్ తీసుకోండి, ఎందుకంటే అడుగు పడుతుంది కాబట్టి. దాంట్లోకి టమాటాలు, చింతపండు వేసి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు బాగా కలుపుకోవాలి. చేతికి తడి ఉండొద్దు, అలాగే ప్యాన్ కూడా అస్సలు తడిగా ఉండొద్దండి. ఒకవేళ తడిగా ఉంటే స్టవ్ పైన పెట్టి తడి అంతా పోయాక వేసుకోండి. ఇలా మొత్తం కలుపుకున్నాక ఒక 3 టేబుల్ స్పూన్ల పల్లి నూనె వేసుకుంటున్నాను. ఆయిల్ వేయడం వల్ల మనకు అడుగు అంటదనమాట, ఈజీగా ఉడికిపోతుంది టమాటా కూడా. స్టవ్ పైన పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. వీలైనంత మెత్తగా ఉడికించుకోవాలండి, దగ్గరకు అయ్యే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఒకవైపు టమాటాలు ఉడుకుతుంటాయి, మరొక వైపు స్టవ్ పైన ఇలా ప్యాన్ ఒకటి పెట్టుకొని దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని లో ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా మొత్తం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, చూస్తే తెలిసిపోతుంది కదా. ఇలా కలర్ చేంజ్ అయ్యాక దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆవాలు వేసుకోవాలి. మెంతులకి డబుల్ వేసుకోవాలండి ఆవాలు. 1 టేబుల్ స్పూన్ మెంతులు అయితే 2 టేబుల్ స్పూన్ల ఆవాలు వేసుకొని, ఆవాలు ఎక్కువసేపు వేయించిన అవసరం లేదు, ఒక 2 నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని కంప్లీట్గా చల్లారనివ్వాలి. మనము పౌడర్ లాగా చేసుకోవాలి కాబట్టి ఇవి పూర్తిగా చల్లారిపోవాలి. పక్కన పెట్టేసుకుందాం. టమాటా కూడా ఆల్మోస్ట్ దగ్గర పడింది చూడండి. ఇలా అడుగు అంటకుండా దగ్గరే ఉండి కలుపుతూ ఉడికించుకోవాలి. దీంట్లోంచి వాటర్ అంతా పోయి పూర్తిగా దగ్గర అయ్యే వరకు ఇలా ఉడికించుకున్నాక ఉడికిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను లైట్గా కలర్ కోసం. ఇలా వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టి ఇంకొక నిమిషం పాటు ఉడికించేసుకొని చూడండి, ఆల్మోస్ట్ ఉడికిపోయింది కాబట్టి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఎందుకంటే మనం గ్రైండ్ చేసుకోవాలి కాబట్టి కంప్లీట్గా చల్లారనివ్వాలి. చల్లారినాక చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా దగ్గర పడుతుంది. వాటర్ అనేది అస్సలు ఉండదన్నమాట టమాటాలో. నెక్స్ట్ ఆవాలు మెంతులు కూడా పూర్తిగా చల్లారిపోయాయి కదా. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని తడి లేకుండా చూసుకోండి. మిక్సీ జార్ కూడా వీలైనంత వరకు తడి అస్సలు తగలనివ్వద్దండి, నిల్వ పచ్చడి కాబట్టి. ఈ ఆవాలు మెంతులను మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు గ్రైండ్ చేసుకున్నాక దీంట్లోకి ఇప్పుడు మనం పండు మిరపకాయలు తీసి పెట్టుకున్నాం కదా, వాటిని ముందుగా కొన్ని వేసుకొని ఇప్పుడు నేను దీనికి ఉప్పు తీసుకుంటున్నానని దొడ్డుప్పు తీసుకున్నాను, ముప్పావు గ్లాస్ తీసుకున్నాను. మీకు కరెక్ట్గా మెజర్మెంట్గా చెప్పాలంటే 150 గ్రామ్స్ ఉంటుంది ఉప్పు. దీంట్లో కొంచెం వేసి ముందుగా పట్టి మిగిలిన మిరపకాయలకు కూడా తర్వాత వేసేసుకొని అందులో కొంచెం ఉప్పు మాత్రం మిగిల్చుకున్నానండి. ఇలా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకున్నాను మిరపకాయలు మొత్తం. ఇప్పుడు ఈ పేస్ట్ని ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకొని పక్కన పెట్టుకున్నాక మళ్ళీ అదే జార్లోకి మనం టమాటా చింతపండు ఉడికించుకున్నాం కదా, అది కొంచెం కొంచెంగా వేసుకోవాలి. మనకు జార్లో ఎంతవరకు పడుతుందో అంతే వేసుకోవాలండి, మరీ ఎక్కువ వేయొద్దు. దీన్ని కూడా కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకొని మనం పండు మిరపకాయ పేస్ట్ వేసుకున్నాం కదా, దాంట్లోకే వేసుకొని మిగతాది కూడా సేమ్ అలానే గ్రైండ్ చేసుకోవాలి మొత్తం వేసుకొని. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు దీన్ని కూడా మొత్తం గ్రైండ్ చేసుకొని రెడీగా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పేస్ట్ రెడీ అయిపోయింది కదా. నెక్స్ట్ దీని పోపు కోసం స్టవ్ పైన మనం దేంట్లో ఉడికించుకున్నామే దాన్నే శుభ్రంగా కడిగేసుకొని మళ్ళీ పెట్టేసుకోవాలి. అడుగు మందంగా ఉంటుంది కాబట్టి. దాంట్లోకి నేను ఇక్కడ 150 గ్రామ్స్ గ్రౌండ్ ఆయిల్ వేసుకుంటున్నానండి. పల్లి ఆయిల్ అయినా నువ్వుల ఆయిల్ అయినా వేసుకోవాలి. మామూలుగా ఏ ఆయిల్ వేసుకున్నా పచ్చడి అనేది పాడవుతుంది. ఇవైతేనే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర, మెంతులు వేసుకొని ఈ పోపు అంతా వేయించుకోవాలి. ఒక నిమిషం పాటు వేయించుకొని ఆవాలు కొంచెం చిటపటమన్నాక అలాగే శనగపప్పు లైట్గా కలర్ చేంజ్ అయ్యాక ఒక 2 ఎండుమిరపకాయలను తుంచుకొని వేసుకోవాలి. 10 వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాపచ్చాగా దంచి వేసుకోవాలి. అలాగే కొంచెం ఇంగువ వేసుకోవాలి. ఇంగువను అస్సలు స్కిప్ చేయొద్దండి, బాగుంటుంది వేసుకుంటే. కాబట్టి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఇంగువ వేసేసుకొని ఈ పోపంతా కొంచెం వేగినాక ఫైనల్గా కొద్దిగా కరివేపాకు వేసేసుకోవాలి. వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం గ్రైండ్ చేసుకునే టమాటా చింతపండు పచ్చడి మొత్తం వేసేసుకోవాలి.
ఇలా మొత్తం వేసుకొని ఆయిల్లో బాగా ఉడికించుకోవాలి. మనకి ఇప్పుడు ఆయిల్ ఎక్కువగానే అనిపిస్తుందండి. అది కలుపుతూ ఉండగానే ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసుకొని కరెక్ట్గా సరిపోతుంది. మనకి ఇది నిల్వ పచ్చడి కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగానే ఉండాలి. అలా అయితేనే మనకు పచ్చడి అనేది పాడవకుండా ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు ఆయిల్ ఎక్కువే వేసుకోండి. మొత్తం అంతా బాగా కలిపాక ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం ఉడికే వరకు ఒక నిమిషం ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా ఉడుకుతున్నప్పుడు ఒకసారి మొత్తం అంతా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాక దీన్ని పక్కన పెట్టేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ పచ్చడి అనేది పూర్తిగా చల్లారినాకనే మనం ఏదైనా డబ్బాలో స్టోర్ చేసుకుంటాం కాబట్టి ఇప్పుడు దించేసి పక్కన పెట్టేసుకుందాము. ఒక 10-15 నిమిషాల లోపే మనకు చల్లారిపోతుందండి. చూడండి, పూర్తిగా చల్లారినాక చూపిస్తున్నాను. మనకు ఆయిల్ అనేది ఈరోజు కనిపిస్తుందండి, రేపైతే ఆయిల్ మొత్తం అంతగా కనిపించదు. ఇలా ఆయిల్ ఉంటేనే పచ్చడి అనేది పాడవదు, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఒక గాజు సీసాలో గనక స్టోర్ చేసుకుంటే మీకు సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. మీకు ఏమైనా కొంచెం డిఫరెంట్గా అనిపిస్తే ఫ్రిడ్జ్లో అయినా స్టోర్ చేసుకోవచ్చు. దీని టేస్ట్ అనేది నెల వరకైనా ఫ్రెష్గా ఉంటుందండి, అస్సలు టేస్ట్ అనేది మారదు. ఇలా ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకున్నాక అదే కడాయిలో కొంచెం అన్నం వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఏ పచ్చడికైనా ఫైనల్గా ఇలా తిన్నారంటే అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా ఇలానే తింటారా? మాకైతే ఇలా తినడం చాలా ఇష్టం అండి. మీలో ఎంతమందికి ఇష్టం అనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూసారు కదా, చాలా సింపుల్గా టేస్టీగా అయిపోయింది కదా టమాటా పచ్చడి. చాలా ఈజీ కదండి, ఎవరైనా ఈజీగా చేయగలుగుతారు. మీ ఇంట్లో కూడా ఈసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో ఫీడ్బ్యాక్ పెట్టండి. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం.